నమస్తే దోస్తులు, ఇవాళ ముచ్చట ఏంటంటే కడెంలో అయితే బర్త్డే ఫంక్షన్ ఉందంటే ఒక 200 మందికి అయితే వంట ఇస్తానికి పోతున్నాం. ఇక మటన్, చికెన్, ఫిష్, వంకాయ, డబల్ కా మీఠా, ఆలుగడ్డ, అట్లనే బెండకాయ ఫ్రై కూడా చేయాలి. అక్కడ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇదైతే కడెం ప్రాజెక్టు, ప్రతి ఒక్కరు చూడొచ్చు దీన్ని. ఇక బండి మీద మా రాజావేశ్వరై రాజావేశ్వరై ఇగో ఇటు సైడ్ ఉందా. ఇక మాకు అటు అయితే దొరకలేదు, లేట్ అవుతుందని బండి మీదే పోతున్నాం. ఇక మాకు కూడా ఒక 10 కిలోమీటర్లు కాబట్టి ఇక మంచిగా చల్లగా ఉంది, గాలి అయితే చల్లగా వస్తుంది. ఇక ఏం చూడండి ఎంత మంచిగా ఉందో, చెట్లల్లో పచ్చని వాతావరణం, మంచిగా ఇగో కొంచెం కొంచెం వర్షం పడుతుంది, చల్లటి గాలి వస్తుంది. ఇట్లా బర్రెలు పోతున్నాయి, మొత్తం మందికి తెలియదు కావచ్చు బర్రెలు అంటే. ఈ కడెం ఎట్లుంటుంది చూడండి, లొకేషన్ వేరే లెవెల్ ఉంటుంది. మా తాత అప్పుడు బీడి కట్టలకు పైసలు లేకపోతే అమ్మేసాడు. ఇదంతా మనదే.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
బీడి కట్టలకు అమ్మేసారు బాబు. ఇక ఈ ఫంక్షన్ వచ్చేసి అయితే మనకు కడెం మిషన్ భగీరథ డిఈ వెంకటరమణ సారోళ్ళ కూతురు ఫస్ట్ పుట్టినరోజు సందర్భంగా అయితే మనం ఒక 200 మందికి నాన్ వెజ్ అట్లనే వెజ్ కర్రీస్ అయితే ఎత్తున్నాం. మొత్తం ఒక 35 కిలోల మటన్, అట్లనే 20 కిలోల చికెన్ ఫ్రై, ఒక 20 కిలోల జిమ్మల ఫ్రై, 3 తలకాయలు బోటి ఫ్రై అయితే వండుతున్నాం. అట్లనే కూరగాయల విషయానికి వస్తే అయితే మునక్కాయ సాంబార్ ఒకటి, ఆలుగడ్డ టమాటా మసాలా వంకాయ, డబల్ కా మీటా కూడా చేస్తున్నాం. ముందుగా నేను ఏ ఫంక్షన్ చేసినా గానీ స్వీట్ తోనా లేదా కూరగాయల భోజనంతో స్టార్ట్ చేస్తా. ఇక ఈ ఫంక్షన్ లో అయితే ముందుకు ముందు అయితే డబల్ కా మీటా స్వీట్ అనేది తయారు చేస్తుంది. ఈ డబల్ కా మీటా కోసం అయితే ఒక 12 బ్రెడ్ ప్యాకెట్లు అయితే తెప్పించి మంచిగా కట్ చేసుకుంటున్నా. వీటిని మావాడైతే కట్ చేసిన బ్రెడ్ ముక్కలను అయితే మంచిగా ఫ్రై చేస్తుండు. అంతలోపు అయితే నేను ఒక 6 కిలోల చక్కెరని పానకం అయితే వేసేస్తున్నా. పానకం చేసి పక్కకు పెట్టుకొని ఒక 12-13 లీటర్ల పాలు తీసుకొని మంచిగా గరం చేసుకొని ఆ పానకంలో పోసుకొని అట్లనే బ్రెడ్ ముక్కలు కూడా దాంట్లో వేసుకొని ఒక కిలంతా కోవా కూడా వేసుకున్నా. అట్లనే ఒక కిలంతా మిల్క్ మేడ్ కూడా వేసిన, అర్ధ కిలో నెయ్యిలా ఒక అర్ధ కిలో అంతా కాజు, అట్లనే ఒక పావు కిలో అంతా కిస్మిస్లు అయితే మంచిగా ఎంచుకొని ఉడుకుతున్న డబల్ కా మీటర్లు అయితే వేసుకున్నా. అట్లనే ఒక 150 గ్రాముల యాలకుల పొడి కూడా వేసుకున్నా. ఇక ఈ డబల్ కా మీటర్లు అయితే నేను ఎసుంటి కలర్ కూడా వేయలేను, న్యాచురల్ గా అయితే వేసినాం. దీన్ని లాస్ట్ లో మొత్తం అయిపోయిన ఒక పావు కిలో అంతా బాదం అయితే వేసేసి అట్లనే మంచిగా పిస్తా కూడా వేసేసిన. మనకు ఒక గంట గంటన్నర కష్టపడంగా డబల్ కా మీట అయింది. దాన్ని అయితే పక్కకు పెట్టేసినాం. ఇక స్వీట్ అయిపోయిందని ఒక పక్కకైతే తలకాయ ఉడుకుతుంది, అట్లనే ఇంకో పక్క బోటి పేల్కలు కూడా ఉడుకుతున్నాయి. ఇక పనిచేసే వాళ్ళు అందరికైతే ఉప్మా పోసేసిన. అట్లనే మావాడైతే పక్కకు నూనెలు అయితే బెండకాయలు అయితే ఎంచుతుండు. ఎందుకో కానీ ఫంక్షన్ హాల్ పని చేస్తే మనకు అస్సలు ఇబ్బంది అనిపించలేదు, ఎందుకంటే చుట్టూ మంచిగా పొలాలు ఉన్నాయి. కడెం కూడా మస్తు అంటే మస్తు కనబడుతుంది. మా పోరడైతే ఒక కిలంతా సాంబార్ అయితే వేసుకొని పక్కకు పెట్టేసిండు. అట్లనే ఇంకో గంజులో అయితే వంకాయ మసాలా కూడా ఎత్తుండు. ఆల్మోస్ట్ మనకు కూరగాయల వంటలన్నీ మొత్తం రెడీ అయిపోయినాయి. మా అన్న అయితే ఎంచిన బెండకాయలు అయితే తీసుకొస్తుండు. నేనైతే 200 మందికి దగ్గర దగ్గర ఒక 10 కిలోల బెండకాయలు అయితే ఫ్రై చేసి పెట్టేసినాం. దాంట్లో అయితే కిలాన్ని పల్లీలు, ఎంచుకున్న పల్లీలు, అట్లనే కిలాన్ని కాజు కూడా వేసి మంచిగా ఉప్పు, కారం, ధనియాల పొడి. బెండకాయల ఫ్రై అయితే టేస్ట్ రావాలంటే ఎప్పుడైనా కంపల్సరీ మనం ఎల్లిపాయలు అయితే దంచేసుకోవాలి. నేను కూడా దంచేసుకున్నా. అట్లనే ఒక 2-3 అంతా ఎండు కొబ్బరి కూడా వేసుకుంటే మనకు మంచి టేస్ట్ అయితే వస్తుంది. బెండకాయ వేపుడు, పల్లీల్ని పక్కకు పెట్టుకొని ఒక 25 కిలోలు అయితే వెజ్ బగారా బాస్మతి రైస్ తోటి అయితే వేసేసిన, అది ఆల్మోస్ట్ అయిపోయింది.
బెండకాయ
అట్లనే మనకైతే ఒక 35 కిలోల మటన్ కూర అయితే తెచ్చిరు. దాన్ని మంచిగా తాల్పేసి మటన్ కూడా దాంట్లో వేసేసినాం. ఇక మటన్ వేసిన వాళ్ళు ఒక అర్ధ గంట సేపు గట్టిగా ఉడికించుకున్న తర్వాత దాంట్లో దగ్గర దగ్గర పోన్ కిలో నుంచి ఒక కిలంత కారపొడి, అట్లనే పావు కిలంత ధనియాల పొడి, అట్లనే పావు కిలో అంతా కుడక పొడి కూడా వేసుకొని కొద్ది అంతా దాల్చిన చెక్క పొడి, అట్లనే యాలకుల పొడి, లవంగాల పొడి కూడా వేసుకోవాలి.
ముందు
ముందుగా తాలింపు పెట్టుకునేటప్పుడు అయితే ఉల్లిగడ్డ అలా వేసుకొని కిలోన్నర దాకా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకున్నా. ముందుగానే మటన్ ఉడికేటప్పుడు ఒక 300 నుంచి 400 గ్రాముల ఉప్పు కూడా వేసుకున్నా నేను. దొడ్డుప్పు. ఉప్పు వేసేటప్పుడు మీరు ఎప్పుడైనా చూసుకొని వేసుకోరు, ఎందుకంటే ఎక్క తక్కువ అవుతుంది, మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది మనకు. అన్ని మసాలాలు వేసుకున్న వాళ్ళే కొద్దిగా అంతా కసూరి మెంతి, అట్లనే ఎక్కతక్క కొత్తిమీర వేసుకొని మంచిగా కొన్ని నీళ్లు పోసుకొని మళ్ళీ ఒక 15-20 నిమిషాలు గట్టిగా ఉడికించుకుంటే మనకు మటన్ కర్రీ అయితే సూపర్ టేస్ట్ తోటి అయితే రెడీ అయిపోతుంది. మటన్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది, మంచిగా దాని అయితే దించుకున్నాం. టేస్ట్ అయితే సూపర్ టేస్ట్ అయిపోయింది అది. అట్లనే ఒక 20 నుంచి 25 కిలోల చికెన్ కూడా వచ్చేసింది. దాన్ని అయితే మంచిగా చికెన్ లగన్ ఫ్రై చేస్తున్నాం. ఇది లగన్ ఫ్రై కాబట్టి మనం ఒక 3 నుంచి 4 కిలోలంతా నూనె పోసుకొని మంచిగా ఉడికాయన బగారా సామాన్ వేసుకొని ఉల్లిగడ్డలు మిరపకాయలు మంచిగా గోలిన చికెన్ అయితే దాంట్లో వేసుకొని మంచిగా ఒక 20 నిమిషాలు గట్టిగా ఫ్రై చేసుకోవాలి.
ఈ
లగన్ ఫ్రై ఎప్పుడైనా కానీ గట్టి మంట మీదనే ఫ్రై చేసుకోవాలి, లేకుంటే నీళ్లు మొత్తం ఊరుతాయి. అట్లనే దీంట్లో ఒక పావు కిలో అంత కారపొడి, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, అట్లనే కొద్దిగా కసూరి మెంతి, మంచి టేస్ట్ రావాలంటే కళ్యామాకు కూడా వేసుకొని, కళ్యామాకు వేసుకున్న తర్వాత మంచిగా కొత్తిమీర వేసుకొని ఉప్పు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే మనకు చికెన్ లగన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది.
మంచి
దాన్ని కూడా పక్కకు పెట్టేస్తున్నాం. ఇక చికెన్ అయిన వాళ్ళే మనం ముందుగా 25 కిలోలు వేసుకున్న బగారా రైస్ అయితే ఒకసారి చెక్ చేసినా మంచిగా పుల్లలు పుల్లలు అయితే దిగింది రైస్. మస్తు మంది అయితే మనం వీడియోలు చూస్తున్నారు కానీ అస్సలు షేర్ చేస్తలేరు, లైకులు కూడా కొడుతురు కానీ కామెంట్ కూడా కొడుతురు కానీ వీడియోలు అయితే మస్తు అంటే మస్తు షేర్ చేయండి. అట్లనే మనకి కూరలన్నీ అయ్యేలోపు అయితే ఒక 20 కిలోల జిమ్మలు అయితే కడెం జిమ్మలే మంచిగా కట్ చేసుకొని తీసుకొని వచ్చారు. ఈ జిమ్మలు అయితే ఫ్రెష్ గా ఉప్పు నిమ్మకాయ విండి అయితే మంచిగా కడిగిపించిన కడిగిన దీన్ని కలుపుకొని పక్కకు పెట్టుకుందాం.
ఈ ఈ
జిమ్మల ఫ్రై కాబట్టి ఒక 300 నుంచి 250 గ్రాముల కారపొడి అయితే వేసుకొని అట్లనే సన్నపు ఉప్పు కూడా వేసుకుంటున్నా.
అల్లం
అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకొని ధనియాల పొడి కొద్దిగా అంత గరం మసాలా వేసుకొని జీలకర్ర పొడి కూడా కొంచెం వేసుకొని ఇష్టం ఉంటేనేమో ఫిష్ మసాలా వేసుకొని, లేకుంటే అవసరం లేదంటే అవసరం లేదు.
జీలకర్ర
15 నుండి 20 నిమ్మకాయలు కూడా మంచిగా విండుకున్నా. అట్లనే మనకు జిమ్మలు అయితే నూనెలో వేసేటప్పుడు మాడిపోకుండా ఒక పావు కిలో కార్న్ ఫ్లవర్, అట్లనే ఒక పావు కిలో అంతా మైదా పిండి కూడా వేసుకుంటున్నా.
నూనె
పసుపు 30 గుడ్ల తెల్ల సోన వేసుకొని మంచిగా కలుపుకొని ఒక గంట సేపు పక్కకు పెట్టుకోవాలి. బర్త్డే అయితే మనకు స్టార్ట్ అయిపోయింది, చుట్టాలు కూడా అందరూ అయిపోతున్నారు. ఇక ఫిష్ ఫ్రై చేయాలి, అట్లనే తలకాయ బోటి కూడా వండాలి.
మళ్ళీ
ఒకసారి ఇంత పెద్ద ఫంక్షన్ మనకు అప్పచెప్పిన కడెం మిషన్ భగీరథ డిఈ సార్ అయినా వెంకటరమణ గారికి, అట్లనే వాళ్ళ మామయ్య ఈ ఫంక్షన్ మనకు అప్పచెప్పింది కానీ ఆ సార్ కూడా జన్నారంలో టీచర్ చేస్తాడు.
వెంకట
అయినా కూడా చాలా చాలా thanks sir మీ ఇద్దరికి.
జిమ్
మళ్ళీ అయితే మంచిగా నానేలోపు అయితే మనము బోటి పేల్కల ఫ్రై అట్లనే పటాకులు కూడా వేసేస్తున్నాం. మన ఛానల్లో బోటి ఫ్రై ఎట్లా చేయాలో ఇప్పటి వరకు వీడియో చాలా చేసినాం, ఒక్కసారి మన ఛానల్ లోపలికి పోయి చూడుర్రి. బోటి ఫ్రై అయిన వాళ్ళు అట్లనే తలకాయ కూడా అండేసి పక్కకు పెట్టేసి అయితే మంచిగా జిమ్మల్ని అయితే ఫ్రై చేసేస్తున్నాం. ఇక టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ వస్తున్నాయి. ఎప్పుడైనా మనం జిమ్మల ఫ్రై వేసుకున్నప్పుడు అయితే అన్ని మసాలాలు వేసుకున్న తర్వాత మినిమం ఒక అర్ధ గంట నుంచి గంట సేపు అయితే కంపల్సరీ నానాలి. అప్పుడే ఆ మసాలాలు అన్ని ముక్కకు పట్టుకొని మంచి టేస్ట్, అట్లనే మంచి స్మెల్ కూడా వస్తుంది. వంటలన్నీ అయితే వేసుడు అయిపోయింది. ఇక వడ్డించడానికి కూడా అన్ని రెడీ చేసి అక్కడ పెట్టేసిన. ముచ్చట ఏంటంటే ఈ ఫంక్షన్లకు వచ్చిన సగం మంది అయితే మన సబ్స్క్రైబర్లు అట. ఎప్పుడైతే మన వీడియోలు అయితే మస్తు చూస్తారట వీళ్ళు. ఈ అమ్మోళ్ళది మంచిర్యాల అట, వీళ్ళు కూడా రెగ్యులర్ గా చూస్తారట. మంచి మంచి వీడియోస్ వస్తాయని చెప్తున్నారు. ఇక ఫుడ్ కూడా చాలా అంటే చాలా సూపర్ అయినాయి అంటారు. అట్లనే డబల్ కా మీఠా కూడా సూపర్ అంటే సూపర్ అయిందట. ఇగో ఈ అన్నది అయితే కడమే మనకు వంట చేసేటప్పుడు అయితే ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. ప్రతి ఒక్క ఐటమ్ అయితే మనకు దగ్గరికి అయితే తీసుకొచ్చి ఇచ్చేసి. అట్లనే నేను కూడా లాస్ట్ లో చేపలు, బోటి, తలకాయ, మటన్, చికెన్ అన్ని రకాల ఐటమ్లు వేసుకొని టేస్ట్ అయితే చూసిన. మంచిగా అంటే మంచిగా టేస్ట్ అయింది. నాకు కూడా మస్తు నచ్చినాయి ఇక టేస్ట్ అయితే. మళ్ళీ ఒకసారి అందరికి చెప్తున్నా, మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.